మోరల్గా అన్ని డి డిపార్ట్మెంట్లో చాలా సమస్యలు గ్రామాల్లో ఉన్నాయి ఎందుకంటే మేము ప్రతి గ్రామం కూడా ఎలక్షన్ క్యాన్వాస్ ఎందుకు చాలా మంది మా దగ్గరికి వస్తుంటారు బట్ విషయం ఏంటంటే ఎంతవరకు మన పాసిబిలిటీ ఉంటుంది చాలా హౌసింగ్ డిపార్ట్మెంట్లో కానీ చాలా ఇష్యూస్ గ్రామ లెవెల్లో ఉన్నాయి ఆ గ్రామ లెవెల్లో ఉన్న ప్రతి ఇష్యూని కూడా రిజాల్వ్ చేయాల్సిన అవసరం అఫీషియల్స్ అందరి మీద ఉంది మొత్తం కలెక్టర్ గారి దగ్గర నుంచి అందరూ కూడా ఇనిషియేషన్ తీసుకొని యాజ్ ఎల్ యాజ్ పాజిటివ్ దాన్ని కూడా మనం సిమ్లెన్ చేయాలి ఇదన్నిటికీ కూడా ఒకసారి ఒక రివ్యూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని రివ్యూ కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొంచెం డిటైల్గా ఇండెక్ట్గా వెళ్ళి గ్రామంలో జరిగే ప్రతి ఇష్యూ గురించి కూడా మేము మాట్లాడడం జరుగుతుంది ప్రతి ఎమ్మెల్యేస్ని కూడా ఎమ్మెల్యేస్ అందరితో పాటు కూర్చొని ఎమ్మెల్యే అందరి వాళ్ళ తాలూకా ఒపీనియన్స్ కూడా తీసుకొని ఇక్కడ ఉన్న ఎంపీ గారి ఒపీనియన్ కూడా తీసుకొని ఓవరాల్గా ఒక రివ్యూ కూర్చుంటాం మేమందరం కూడా ఎందుకంటే ఈరోజు ఇప్పటికీ కూడా ఒకసారి ఇరిగేషన్ గురించి మాట్లాడాలనుకుంటే ఇరిగేషన్ ఇరిగేషన్ చాలా మట్టుకు ఈవెన్ వర్క్లు కూడా జరగ చాలా ఎగ్జాంపుల్ నా నియోజకవర్గమే కాదు గ్రోయిన్స్ లేక వాటర్ అంతా సముద్రంలో కలిసిపోయి ఎక్కడ కూడా గ్రోయిన్స్ లేక ఇప్పటికీ కూడా ఇరిగేషన్కి సంబంధించి వ్యవసాయానికి నీరు లేక ఇబ్బంది పడుతున్నారు ఉదయం వచ్చేటప్పుడు వ్యవసాయానికి విత్తనాలు అన్నీ వచ్చేసినాయి మేడం మేము డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పాం ఓకే బాగానే ఉంది కానీ వాటర్ ఎక్కడి నుంచి వచ్చింది వాటర్ ఎలా రిస్టోర్ చేశాం సో ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ ఉన్నాయి ఆ ఇష్యూస్ అన్నిటిని కూడా రిస్టోర్ చేసుకోవాలి ఒకటేంటంటే ఫస్ట్ డే నుంచే మేమైతే చాలా క్లియర్గా అఫీషియల్స్ అందరితో పాటు కోఆపరేటివ్గా వెళ్దాం అనే ఉద్దేశంతోనే మేమున్నాం అదేవిధంగా అఫీషియల్స్ అందరూ కూడా మాతో కోఆపరేటివ్గా ఉండాలని కోరుకుంటున్నాం ఇందులోనే నేను ఒకటే కోరుకుంటానండి అఫీషియల్స్కి రాజకీయాలు అవసరం ఎట్టి పరిస్థితులు రాజకీయాలు అవసరం లేదు కాబట్టి గవర్నమెంట్కి అనుగుణంగా మీ పని మీరు చేసుకుంటే అందరికీ కూడా ఇబ్బంది ఉండదు అన్నదైతే నా దృక్పథం దాన్ని వేస్ట్ చేసుకుని మేము అందరం కూడా మెరుపు అవుతాయి అట్ ద సేమ్ టైం చాలామంది పోలీస్ వ్యవస్థకు సంబంధించి కూడా మనం చూసుకుంటే గంజాయి స్మగ్లింగ్ అనేది చాలా హెవీగా జరుగుతుంది ముఖ్యంగా గంజాయి రాష్ట్రంలో ఎక్కడైనా దొరికింది అంటే దానికి మూలం ఎక్కడ దొరుకుతుంది అంటే మళ్ళీ మన విశాఖ జిల్లా వైపు వేరు చూపించే పరిస్థితి వచ్చింది జరుపు అరుకుపాడేరు నుంచి కానీ నర్సీపట్నం నుంచి కానీ గంజాయి అనేది ఎక్కువగా రణ రవాణా అవుతుంది అన్నది చాలా ఎక్కువగా జరుగుతుంది సో దాని మీద మేజర్గా రేపు మేము బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ఎస్పీ గారి దగ్గర నుంచి ఐజీతో ఐజీఎల్ అందరితో కూడ కూర్చొని దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ కూడా ఏర్పాటు చేసుకుని ఒక టెంట్ వాళ్ళకు ఒక టాస్క్ ఇచ్చి దాన్ని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి తీసుకురావాలని మేము అనుకుంటున్నాం అన్ని అన్ని స్టిమిలే అవుతాయి కాకపోతే నేను ఒకటే కోరుకున్నా కొంత టైం ఇవ్వండి బ్రీతింగ్ స్పేస్ ఇవ్వండి అన్నీ కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ టు వన్ మంత్లు అన్నీ కూడా సిమ్ లైన్లోకి వస్తాయి డెఫినెట్గా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరూ కూడా సహకరించాలి ఒకటి మాత్రం చెప్తున్నానండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇంతకు ముందులాగా ఎవరో ఫోన్ చేస్తే కేసు పెట్టమండి ఎవరో ఫోన్ చేస్తే కౌంటర్ కేసు పెట్టమండి ఇవన్నీ వద్దు చూద్దాం అన్నీ కూడా సిమ్ లైన్ చేసుకుని ఒకటి ఒకటి జాగ్రత్తగా చేసుకుందాం దానికి పత్రికా విలేకరులుగా మీరు కానీ ఎవరైనా అందరూ కూడా సహకరించండి మీకు కూడా చెప్తున్నా ఎక్కడో ఏదో సోషల్ మీడియాలో సవా లక్ష రాస్తుంటాడు అండి సేమ్ రమేష్ గారు కూడా అదే చెప్పారు సవా లక్ష రాస్తుంటాడు సోషల్ మీడియాలో అవన్నీ నిజం అనుకొని మీరు మాత్రం పేపర్లో అయిపోయింది ఒక మా ఒకసారి మమ్మల్ని ఒకసారి చెక్ చేసుకోండి రీచెక్ చేసుకోండి ఒకసారి ఎందుకంటే మళ్ళీ ఇంకొకటి కూడా చెప్తున్నానండి అండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇష్యూస్ని ఎలా టేకప్ చేయాలి అంటే సోషల్ మీడియాలో కొంచెం రిబ్యూజింగ్ వర్డ్స్ కానీ చాలామంది పెడుతూ ఉంటారు వాటి మీద కూడా ఎలా చేయాలన్నది నేను తర్వాత రివ్యూస్ అన్ని మాట్లాడుకున్న తర్వాత మీకు ఒకసారి మేడం మహిళలకు సంబంధించి ఎలాంటి ఉత్తరాంధ్రకి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మహిళలకు వచ్చిన చట్టాల మీద యాక్చువల్గా దిశా చట్టం అని చెప్పారు ఆ దిశ చట్టం అసలు చట్టమే లేదన్న సంగతి లాస్ట్ డీసీపీ కూడా మనకు చెప్పడం జరిగింది హోమ్ మినిస్టర్ కూడా లాస్ట్ లో ఒప్పుకున్నారు ఆవిడ కూడా ఒప్పుకున్నారు తెలిసా అన్నది చట్టం యొక్క చట్టబద్ధత కల్పించలేదు అని నేను మొన్న రీసెంట్గా నేను ఎంక్వైరీ చేసుకుంటే దాన్ని కూడా ఫార్మెంట్ లెవెల్లో ఉండి అది బ్యాక్ వచ్చేసింది ఢిల్లీ లెవెల్ నుంచి అని చెప్పి చెప్పారు దాన్ని ఏ విధంగా చేయొచ్చా చేయకూడదా అందులో అంటే ఐదు సంవత్సరాలు అది చేయడం అవ్వలేదు అనుకుంటే దాని టెక్నికల్గా ఒక ఇష్యూ ఉండే ఉంటుంది ఆ ఇష్యూని దిజాలు చేయడం అవుతుందా లేదా అన్నది ఒకేసేట ఇప్పటికీ కూడా డెఫినెట్గా వర్క్ చేయాలి అనుకుంటే పోక్సో యాక్ట్ కానీ నిర్భయ యాక్ట్ కానీ ఇలాంటి యాక్ట్స్ ఉన్నాయి అంతకన్నా దిశ యాక్ట్ కన్నా ఇంకా పవర్ఫుల్ యాక్ట్ నిర్భయ యాక్ట్ నాకు తెలుసు అలాంటివి కూడా ఉన్నాయి భయం ఒకటి మాత్రం చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తున్నామండి రాబోయే కాలంలో మహిళల మీద అఘాయిత్యాలు చేయాలన్నా మహిళల మీద తప్పుగా చూడాలన్నా కూడా భయపడే సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి క్రియేట్ చేయడానికి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు సహకరించాలి డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ప్రజలు కూడా సహకరించాలి ఎందుకంటే ఎవడో ఏదో చేస్తాడు మళ్ళీ మా దగ్గరకు వచ్చి రికమెండ్ చేస్తారు సో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ప్రజలు సహకరించాలి డిపార్ట్మెంట్ సహకరించాలి డెఫినెట్గా మహిళల భద్రత విషయంలో పెద్ద పెట్ట వేస్తుంది ఒకటి మాత్రం క్లియర్గా చెప్పగలను చంద్రబాబు నాయుడు గారు గా ఉన్నారు అంటేనే ఆటోమేటిక్గా లాండ్ ఆర్డర్ చేతిలోకి వచ్చినట్టే క్రైమ్ క్రైమ్ కూడా తగ్గిద్ది నేను నేనైతే గంటా పదంగా చెప్పగలను వీలైతే ఛాలెంజ్ అనుకోండి మళ్ళా క్రైమ్ రిపోర్ట్ ఇప్పుడు ఎవరు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ఇప్పుడు ఎంతవరకు ఉందో దానికి ఇంకా తగ్గుతుందే తగ్గించి ఎట్టు పరిస్థితులు ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం చూసుకుంటే క్రైమ్ రిపోర్ట్స్ మేము అందరం నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ చూసుకున్నా కూడా మహిళలు మిస్సింగ్ కేసు నాకు మొన్న నేను ఇంకా జస్ట్ ప్రమాణ స్వీకారం చేసి నాకు అలాట్ చేశారు అంతే హోమ్ డిపార్ట్మెంట్ అలాట్ చేశారు చాలా ఫోన్లు వచ్చినాయి నాకు మెసేజ్లు నిజంగా నేను ఆ వాట్సాప్ చూస్తే కనుక ఒకసారి కూర్చొని మొత్తం చూడాలి బిసికల్ ఒక అతను యుఎస్ లో ఉంటాడు వాళ్ళ అమ్మాయి తక్కుపోయింది వైజాగ్లో కేసు పెట్టాము ఈ రోజు వరకు కేసు మాకు ఫైల్ చేయలేదు అని చెప్పి చెప్పారు అంటే మే ఫోర్టీన్తో తో మే ఫోర్టీన్తో సంథింగ్ ఎప్పుడు అమ్మాయి మిస్ అయిందని చెప్పి డేట్ కూడా చెప్పారు అంటే అలాంటి కేసు అతను ఒక మాట అన్నాడు నాతో మా అమ్మాయి బతికిందో చనిపోయిందో మాకు తెలియదండి కానీ మా అమ్మాయి పరిస్థితి వేరే అమ్మాయికి రాకూడదు కొంచెం కొంచెం దాని మీద యాక్షన్ తీసుకోండి మేడం అని చెప్పి తను అక్కడ నుంచి నాకు ఫోన్ చేశాను సో నేను ఒకసారి రేపు మళ్ళీ తర్వాత కూడా కేసు డీటెయిల్స్ కూడా ఇచ్చేవి నేను డెఫినెట్గా అక్కడ సిపి గారితో ఒకసారి మాట్లాడతాను అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ చూడండి సో డెఫినెట్ గా మేము దాని మీద చర్య డెఫినెట్ గా ఉంటుందండి ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా కేసులు ఈ రోజు వరకు కూడా మూతపడిపోయినాయి అంటే పొలిటికల్ ప్రెజర్ అవ్వండి వాటి చాలా కేసులు ఇప్పటి వరకు కూడా మూతపడిపోయింది ముప్పై వేల మంది అంటే ఏదో వేగ్గా చెప్పడం కాదండి నేను నేషనల్ క్రైమ్ రిపోర్ట్ చదివిన తర్వాతనే నేను కూడా ఆ రోజు కూడా ప్రెస్ మీద పెట్టడం జరిగింది కొంతమేరకు మిస్సింగ్ కేసులు అయితే చాలా ఎక్కువగా జరిగింది ఆగాహిత్యాలు జరిగింది ఓవరాల్గా ఒక రోజుకి ఎనిమిది సంఘటనలు జరిగేటట్టుగా అవరేజన్ కూడా జరిగింది సో అవన్నీ కూడా తగ్గాలి తగ్గుతాయని నేను అన్ను తగ్గాలి అంటున్నానండి ఎట్టి తగ్గాలి ఓకే